ఇప్పుడు జబర్దస్త్ నుంచి బయటకు వచ్చిన చాలామంది కంటెస్టెంట్లు కానివ్వండి, లేకపోతే టీమ్ లీడర్స్ కానివ్వండి, కొన్ని కొన్ని ఆరోపణలు చేశారు. లైక్ అక్కడ స్కోప్ ఉండదు, ఎదిగే ఇది ఉండదు, ఫుడ్ ఉండదు అని. అంటే పేరు చెప్పని.
Yeah! I know that.
బయటకు వచ్చేసారు వాళ్ళు. వాళ్ళు ఇలా చెప్పారు. సో వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి? మీ ఫీడ్బ్యాక్ ఏంటి?
నా ఫీడ్బ్యాక్ వాళ్ళ ఒపీనియన్ వాళ్ళది. సో అందరి ఒపీనియన్ని మనం రెస్పెక్ట్ చేయాలి. బట్ నిజం ఏంటనేది నేను ఆల్రెడీ ఒక లాస్ట్ ఇంటర్వ్యూలోనే చెప్పాను. అక్కడ ఎవరిని ఎవరు తొక్కేయరు. అండ్ ఫుడ్ విషయంలో కూడా బాగానే ఉంటుంది. మరీ అంతలాగా ఏమి దారుణంగా ఉండదన్నమాట. సో వాళ్ళు ఎందుకు అలా చెప్పారు అనేది ఇంకా వాళ్ళ ఇష్టం. ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్ వాళ్ళదేమో, నా ఒపీనియన్ అయితే ఇది. అలా ఏం లేదు.
మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
ఎవ్రీథింగ్ ఎలా ఏంటది?
ఏమైనా అక్కడ జరిగే అబ్స్టాకిల్స్ కానీ స్ట్రగుల్స్ కానీ?
అలా ఏం లేదు. ఫ్యామిలీ మెంబర్లో ఉంటాం ప్రతి ఒక్కరు. ఎందుకంటే ఫస్ట్ నుంచే నేను చేస్తున్నాను కాబట్టి 6-7 ఇయర్స్ అయిపోతుంది మేము స్టార్ట్ చేసి, నేను స్టార్ట్ చేసి. బట్ ఎప్పుడు కూడా అలా ఏం లేదు. చాలా ఫ్రెండ్లీగానే చూసుకున్నారు. హ్యాపీగా నవ్వుకుంటూ చేస్తాం స్కిట్లు కూడా, అంతే.
చమ్మక్ చంద్ర గారిని పక్కన పెడితే ఇంకెవరంటే మీకు బాగా ఇష్టం? ఏ టీం లీడర్ అంటే బాగా ఇష్టం?
గెటప్ శ్రీను గారు.
ఎందుకు?
ఎందుకు అనంటే నిజంగా కమల్ హాసన్ గారు లాగా, అంటే పోల్స్తున్నానని మళ్ళీ తప్పుగా అనుకోవద్దు, బట్ ఎందుకంటే ఆయన అన్ని యాంగిల్స్, అన్ని రకాల గెటప్స్ వేశారనమాట. సో బయట కూడా ఆయన చాలా డౌన్ టు ఎర్త్, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు.
మొన్న చూసాం పొలిమేర అని ఒక విజృంభణ వచ్చింది.
అవును,
బాగా యాక్ట్ చేశారు ఆయన.
చాలా చాలా బాగుంది ఆయన యాక్టింగ్. అంటే ఎప్పుడు కూడా కామిక్గా వెళ్ళిపోయే క్యారెక్టర్ ఈ మూవీలో పొలిమేర 2లో చాలా మంచిగా ఒక సెన్సిటివ్ అనమాట. సెన్సిటివ్ అండ్ ఎమోషనల్ క్యారెక్టర్ అది.
మరి యాక్టర్ అంటే అదే కదా, అన్నీ చేయాలి.
అన్నీ చేయాలి, అదే చెప్తున్నా. ఆయన ఒక్కరు ఏది ఎన్ని చేశారండి, లేడీ గెటప్ వేశారు ఆయన, గెటప్ శ్రీను గారు ప్రతి ఒక్కరు వేశారు. బట్ ఈయన వేస్తే అచ్చం లేడీగానే <laughs> ఉంటారనమాట.
ఆ ఫేస్ కట్ అదంతా,
ఆయన ఎక్స్ప్రెషన్ కూడా ఇలాగ చూస్తూ ఇలా అంటూ నాగబాబు గారికి ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి చూడండి, అవి హైలైట్ అసలు.
చీర కట్టుకొని. ఒకప్పుడు వెయిట్ చేస్తుండే జబర్దస్త్ కోసం, వీళ్ళ స్కిట్ల కోసం.
అవును,
కొంతమంది ఉన్నారు సెట్ ఆఫ్ చమ్మక్ చంద్ర ఒక ఆయన, తర్వాత సుధీర్ గారు.
ఇప్పటికీ కూడా మా పాత స్కిట్స్ జనాలు చూస్తూ, అంటే యూట్యూబ్లో ఒకవేళ వాళ్ళకి ఎప్పుడైనా ఒక స్ట్రెస్ ఫీల్ అయితే రిలాక్స్ అవ్వడానికి అదే చూస్తున్నారు.
టైప్ చేసి మరీ చూస్తున్నారు కదా, అది గ్రేట్.
ఒక్కొక్కటి 20 మిలియన్స్, ఎన్ని మిలియన్స్ వెళ్ళిపోతున్నాయి స్కిట్స్.
1 CR వెళ్ళిన వీడియోలు కూడా ఉన్నాయి.
అదే కదా,
అసలు నిజంగా ఆ విధంగా చాలామంది ఆడియన్స్కి మీరు సర్వీస్ చేస్తున్నట్టు.
<laughs> నవ్విస్తున్నాం హ్యాపీగా.
సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఇవన్నీ ఉన్నాయి, నెక్స్ట్ గోల్ ఏంటి మీది?
నెక్స్ట్ గోల్ అంటే యాక్చువల్లీ నేను ఆర్టిస్ట్ అవ్వడానికే మా మదర్ రీజన్. ఎందుకంటే మా మదర్ నా కోసం సాక్రిఫైస్ చేసేసారు.
తన యాక్టింగ్‌ని. మా అమ్మ కోరిక నేను ఆర్టిస్ట్ అవ్వాలి, బిగ్ స్క్రీన్‌లో అలాగా ఒక మంచి క్యారెక్టర్‌తో కనిపించాలి, ఒక వెయిట్ ఉన్న క్యారెక్టర్ చెయ్యాలి మా అమ్మాయి. అంటే ఒక కామెడీ రోలే కాదు, ఏదైనా చేయగలదు సత్యశ్రీ అనేది చూపించాలి అనేది నా కోరిక, మా అమ్మగారి కోరిక. సో నా గోల్ వచ్చి ఎప్పటికైనా ఒక మెయిన్ లీడ్ అయినా చేద్దామా అని, అంతే.
బిగ్ స్క్రీన్‌లో మెయిన్ లీడ్.
Main lead.
తదాస్తు.
Thank you.
తొందరగా జరిగిపోతే బ్రేక్ ఇవ్వడానికి రెడీగా ఉంటాం.
అబ్బో! <laughs> Thank you. Thank you so much.
So ఎలాంటి క్యారెక్టర్స్ అంటే మీకు బాగా ఇష్టం?
ఎలాంటి క్యారెక్టర్స్ అంటే కొద్దిగా ఎమోషనల్ ఉండాలి.
ఇప్పుడు చమ్మక్ చంద్ర గారు స్కిట్‌లో చేసే క్యారెక్టర్స్ ఇష్టం లేదా మీకు?
అయ్యయ్యో! అవి ఇష్టం. ఆల్ టైమ్ ఫేవరెట్ అది. ఒక గయ్యాలి పెళ్ళం.
అంటే ఎలా అంటే బ్రహ్మానందం కోయసర్లాని రీప్లేస్ చేశారు ఆ టైంలో. సో అంటే అంత బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. నిజంగా రియలిస్టిక్‌గా కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉండేది.
మేము నిజంగానే కొట్టుకునేవాళ్ళం. అంటే లైక్ స్కిట్‌లో ఆయన రెచ్చిపో రెచ్చిపో అమ్మ నువ్వు అసలు ఏమీ ఆలోచించకంటే కొడతాం కదా! నా గాజులు ఇరిగిపోయేవి. రియల్‌గా కొట్టేదాన్ని నేను. ఆయనకి ఇక్కడంతా నా వేళ్ళు పడిపోయేవన్నమాట. సో అప్పుడు కూడా ఏమనేవారు కాదు. అమ్మ ఇలాగే చేయాలి, ఇదే కావాలి అవుట్‌పుట్. జనాలు ఒక రియల్‌గా ఫీల్ అవుతారమ్మా అనని ఆయనే జడ్జ్‌మెంట్. చమ్మక్ చంద్ర గారి జడ్జ్‌మెంట్ అయితే ఆల్ టైమ్ అసలు ఒక లెవెల్‌లో ఉంటది. ఎందుకంటే ఆయన ఇట్టే ఈ స్కిట్ ఓకే అమ్మా మనం చేస్తాము, కానీ ఈ స్కిట్ విన్ అవుతాం అని చెప్పేస్తారు ఆయన. నువ్వు చేస్తే ఖచ్చితంగా నీకే పేరు వస్తది అని అంటారు. అంటే పోలీస్ క్యారెక్టర్ కానీ, నేను చేసిన జబర్దస్త్ స్కిట్లో పోలీస్ క్యారెక్టర్, వైఫ్ క్యారెక్టర్ కొన్ని కొన్ని ఉన్నాయి నా చుట్టూ తిరిగేవి. అండ్ అదిరిందిలో చెవిటి క్యారెక్టర్ ఒకటి చేసా. అండ్ కామెడీ స్టార్స్లో ఒక మూతి వంకర్ స్కిట్ ఒకటి చేసా. సో అవన్నీ కూడా నీకు పేరు వస్తుందమ్మా, నువ్వు చూడు ఈ స్కిట్, నాకు స్కిట్టే హీరో, బట్ ఈ స్కిట్లో నీకు పేరు వస్తుంది చూడు అని అంటారు. ఆయన ఎప్పుడు కూడా నాకే పేరు రావాలి, నేనే కదా టీమ్ లీడర్ అనే ఒక యాటిట్యూడ్తో ఉండరు. సో అదనమాట నా
మాక్సిమం మీరు అన్ని రియాలిటీ షోస్ అన్నీ కవర్ చేశారు, ఆల్ ఛానల్స్.
అవును. <laughs>
సో మళ్ళీ ఆ అదృష్టం ఎవరికి రాదు.
నిజంగా ఎవరికి రాదు.
ఒక ఛానల్తో లాక్ అయిపోతే ఇంకో ఛానల్కి వెళ్ళడానికి చాలా కష్టం, ఆర్టిస్టులు కానివ్వండి, ఒకవైపు కంటెస్టెంట్స్ కానివ్వండి, చాలా కష్టపడుతున్నారు.
చాలా కష్టపడుతుంది.
మీరు ఎలా ఇలా అన్నిట్లో సఫల్ అయ్యి అందరికీ అవసరం అయ్యేలాగా క్రియేట్ చేసుకున్నారు మీ అవసరాన్ని?
అంటే క్రెడిట్ గోస్ టు చమ్మక్ చంద్ర గారే. ఎందుకంటే నేను బయటికి రావడం కూడా సార్ నా గురువు, నాకు ఫస్ట్ ప్లాట్ఫామ్ అంటే ఇప్పుడు జబర్దస్త్ సత్యశ్రీ అనే పేరు ఇచ్చింది కూడా sir. So Mallemala ETV. So Chandra గారు బయటకు రావడం వల్ల నేను వచ్చేసాను. సో చంద్ర గారు ఎక్కడుంటే నేను అక్కడే కదా. ఇంకా టీం అనేటప్పుడు ఒక స్కిట్ మా పేరు హిట్ పేరు అయినప్పుడు ఖచ్చితంగా ఆయన కామెడీ స్టార్స్ చేసినా అదిరింది చేసినా కూడా ఖచ్చితంగా నన్ను పెట్టుకుంటారు కాబట్టి సో అలా అదృష్టం అలా వచ్చింది అంతే.
Super. Keep it continue. And last but not the least, మన సుడిగాలి సుధీర్ అండ్ రష్మి మధ్యలో పేరుకి స్టిల్ ఇప్పటికీ కూడా యూట్యూబ్లో వాళ్ళ పేరు పెట్టి ఒక చిన్న బయట చెప్పిన వైరల్, ఒక చిన్న అసలు సంబంధం లేకుండా పేరు పెట్టిన వైరల్, ఇన్స్టాగ్రామ్లో మిలియన్ మిలియన్ వ్యూస్, ఆ రీల్స్, ఆ లవ్ సాంగ్స్, అంటే ఇంకా జనాలు కొంతమంది ఇంకా ఫిక్స్ అయ్యి ఉన్నారు, అంటే వాళ్ళిద్దరూ పేరే బయట ఇంకా వైఫ్ అండ్ అంటే పెళ్లి చేసుకున్నారు సీక్రెట్గా అని చెప్పి.
అవును. ఓకే. <laughs> పెళ్ళి ఏం చేసుకోలేదండి.
దాని మీద ఒపీనియన్ ఏంటి? అది ఎంతవరకు నిజం?
ఎంతవరకు
ఎప్పుడైనా సెట్లో కలిసి ప్రైవేట్గా బయటకు వెళ్ళడాలు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
అవన్నీ నాకు తెలీదు. Because Rashmi గారిని, సుధీర్ గారిని అడగండి అది ఎంతవరకు నిజమని. బట్ మాకు ఉంటుంది, మాకు వాళ్ళు చూసినప్పుడు అబ్బా బెస్ట్ పేరు, వీళ్ళు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారు అనేది నాకు ఉంటుంది. సో ఎప్పుడు ఆ కాన్వర్జేషన్ ఎప్పుడు రాలేదన్నమాట మా దగ్గర. <laughs> సో అంతే.
అంటే సోషల్ మీడియాలో ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఒక్కొక్క యూనిక్ స్టైల్ని వాళ్ళు రిప్రజెంట్ చేసుకుంటున్నారు, వాళ్ళకంటూ సపరేట్ ఆడియన్స్ని క్రియేట్ చేసుకుంటున్నారు కదా, అందుకని ఈ క్వశ్చన్ అడిగాను. అంటే చాలామందికి ఒక డౌట్ ఉండిపోయింది, ఆ డౌట్ ఎవరూ క్లారిఫై చేయట్లా.
లేదు, వాళ్ళే క్లారిటీ చేయాలి. అంటే రష్మి గారు సుధీర్ గారిని తీసుకొచ్చి ఇక్కడ ఇంటర్వ్యూలో కూర్చోబెడితే వాళ్ళే క్లారిటీ ఇస్తారు అంతే, <laughs> మేము ఇవ్వలేము.
వాళ్ళ మొన్న సుధీర్ గారితో ఇంటర్వ్యూ చేసి
ఏమన్నారు సుధీర్ గారు?
ఆయనకి అడిగితే అలాంటిది ఏం లేదు, we are just friends అని అన్నారు. తర్వాత ఏమైనా ఛాన్స్లు ఉన్నాయా ఫ్యూచర్లో మీ ఇద్దరు పేరింగ్ అని అడిగితే, మేబీ మంచి స్క్రిప్ట్ వస్తే we are eagerly waiting for that project.
Okay, movie కోసం చెప్పారు.
మూవీ కోసం చెప్పారు.
ఓకే ఓకే.
సో ఈ బాగా అవాయిడ్ చేస్తారనమాట, అందుకనే మీకు అడుగుతున్నాను.
సో ఆయనే అవాయిడ్ చేశారంటే నేను అవాయిడ్ చేయడంలో తప్పులేదు అనుకుంటా.
ఓకే then, Satyasri ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు?
ఇప్పుడైతే కాదు, ఎందుకంటే నాకంటూ కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. సో నాకంటూ ఒక చెల్లి ఉంది, దానికి పెళ్లి చేయాలి ఫస్ట్. సో అది చేసుకున్నాక నాకంటూ కెరియర్లో నేను ఇంకా సెటిల్ అవ్వాలి, ఇదే నా స్టార్టింగ్. సో దేవుడి దయవల్ల ఎక్స్ట్రాడినరీ మ్యాన్తో ఒక సాంగ్తో ఇప్పుడు వైరల్ అవుతున్నాను. సో అది గుడ్ ఆర్ బ్యాడ్, నెగిటివ్గా తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు, పర్వాలేదు, అవి బ్లెస్సింగ్స్ కానీ తీసుకుంటా నేను. సో ఎక్కువ నేను నెగిటివ్ వినను, నాకు ఇష్టం ఉండదు అనమాట అస్సలు. సో ఎక్కువ పాజిటివ్ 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 అలాగే ఉంటా. సో ఫ్యూచర్లో ఎవరైనా నన్ను అర్థం చేసుకుని నా ప్రొఫెషనల్ని, పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని కలపకుండా ఉంటే నన్ను అర్థం చేసుకునే వాళ్ళు, నా ఫ్యామిలీని అర్థం చేసుకునే వాళ్ళు. అంటే కొంతమంది ఉంటారు కదా, నీ ఫ్యామిలీని చూసుకోవద్దు, నువ్వు యాక్టింగ్ మానేయి, నువ్వు నేను చెప్పినట్టు వినాలి, ఎక్కడికి వెళ్ళినా నాకు చెప్పేళ్ళు, కొన్ని
డామినెన్స్ చూపి.
డామినేటింగ్ ఎక్కువ ఉంటుంది కొంతమందిది. సో అలా కాకుండా హ్యాపీగా నాకు ఫ్రీడమ్ ఇచ్చి నన్ను అర్థం చేసుకుని ఉంటే త్వరలో మేబీ ఆఫ్టర్ నా కెరియర్ ముందు సెటిల్ అయిన తర్వాతనే నా పెళ్ళి, అంతే.
సో చాలామంది ఇప్పుడు మ్యారేజ్ని తీసి పక్కన పెడేస్తున్నారు, అదేదో చెత్త చెత్త కాగితంలాగా
అంటే మంచిగా అండర్స్టాండింగ్. ఇప్పుడు అలా ఏం లేదు. ఇప్పుడు బిగ్ బాస్ వసంతి కూడా రీసెంట్గా ఎంగేజ్మెంట్ చేసుకుంది.
పెళ్లి చేసి.
అండ్ చాలామంది ఇప్పుడు వెళ్ళిన అమర్దీప్, తేజస్విని కూడా రీసెంట్గా, అండ్ బిగ్ బాస్లో ప్రియాంక జైన్ అండ్ శివ త్వరలోనే పెళ్లి చేసుకుంటారు. సో అలాగే చెప్తున్నా, చాలామంది ఉన్నారు బెస్ట్ పేర్. సో నాకు కూడా అలా అర్థం చేసుకునే వాళ్ళు వస్తే, బట్ నాకు తెలుసు కదా ఎలా ఉండాలి ఏంటి లిమిట్స్ అనేవి ప్రతి ఆడపిల్లకి ఆఫ్టర్ మ్యారేజ్ ఎలా ఉండాలనేది తెలుస్తుంది. సో అలాగ నన్ను అర్థం చేసుకునే వాళ్ళు వస్తే ఖచ్చితంగా చేసుకుంటా, అంతే తప్ప పెళ్ళిని ఏదో అదొక పెద్ద ఇది అని చెప్పి పక్కన కెరియర్ కంటే పెళ్ళి ప్రేమ అనేది ఇంపార్టెంట్ కాదు. మనకు వచ్చిన ఇది గోల్డెన్ ఛాన్స్, మనం ఏంటి అనేది నిరూపించుకోవడానికి ఇది ఒక మనం అంటే కష్టపడుతున్న అంతే.
మనకు దేవుడిచ్చిన బ్రహ్మాస్త్రం
మనం కష్టపడుతున్నా కూడా ఒక్కొక్కసారి రిజల్ట్ రాకపోవచ్చు, కొన్ని ఇయర్స్ పట్టచ్చు. నాకు పట్టినట్టు ఇప్పుడు వచ్చింది. అంటే ఒక జబర్దస్త్ అనేది మంచి ప్లాట్ఫామ్, బట్ బిగ్ స్క్రీన్లో ఇప్పుడు వైరల్ అవుతున్నాను అంటే నా ఎన్ని ఇయర్స్ మూవీస్ కష్టం అది. సో అలా అంతే.
And great things takes time.
అంతే.
అంతే కదా.
అంతే.
సో అంటే మనం అంటూ ఓ చరిత్రలో హిస్టరీ క్రియేట్ చేయాలంటే టైం పడుతుంది.
టైం పడుతుంది ఖచ్చితంగా. అండ్ నిజంగా ఎక్స్పెక్ట్ చెయ్యలేదు నేను ఎక్స్ట్రాడినరీది ఇంత వైరల్ అవుతుంది అని చెప్పి. డెఫినెట్గా నేను వక్కంతం వంశీ గారికి అండ్ శేఖర్ మాస్టర్కి అండ్ ప్రొడ్యూసర్ సుధాకర్ రెడ్డి గారు శ్రేష్ మూవీస్ వాళ్ళకి అండ్ నితిన్ గారికి మెయిన్ అండ్ మెయిన్ చమ్మక్ చంద్ర గారు ఆ సాంగ్లో కూడా ఉన్నారు. సో ఆ సాంగ్ చేసినప్పుడు వీళ్ళందరికీ కూడా నేను చాలా చాలా thanks చెప్తున్నాను సార్. Because ప్రతి ఒక్కళ్ళు నాకు ఎంత సపోర్ట్ ఎంత ధైర్యం చెప్పారంటే నువ్వేం భయపడద్దని చెప్పి. మెయిన్ చమ్మక్ చంద్ర గారు నా గురువు, ఆయన కూడా చాలా సపోర్ట్ చేస్తూ నువ్వు చెయ్యమ్మా వైరల్ అవ్వకపోతే చూడు ఈ సాంగ్ అని అన్నారు అనమాట. అంటే భయపడ్డా ఎలాగ తీసుకుంటారు అని చెప్పి, ఎప్పుడు అలాగా చేయలేదు కదా. సో సరే నిన్న ములిగాక చలేంటి అని చెప్పి చేయడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.